నిజంగా యంగ్ ఏజ్లో చేయించుకుంటే అది కూడా మంచి ఎక్సర్సైజ్, అంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే రిటైన్ చేసుకోవచ్చు. ఒకవేళ చాలా ఏజ్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ తర్వాత పెద్ద మరీ ఎక్కువ ఒబేస్ అంటే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ, రీసెంట్గా ఒక పేషెంట్ చేసిన వన్ సిక్స్టీ నైన్ కేజీస్ ఉన్న అతను, అంటే రీసెంట్గా అంటే రీసెంట్గా చేసిన వాళ్ళు కాదు, ఒక త్రీ టు సిక్స్ మంత్స్ కింద చేసిన అతను, ఆయన ఇప్పుడు he's come down to ninety kgs. అంటే ఆయనలో లూజ్ సాగి ఇక్కడ అబ్డామినల్ స్కిన్ ఉంటుంది, దానికి మళ్ళీ మనం టమ్మీ టక్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకోండి మీకు బాడీకి హెల్త్ పరంగా ఏం ప్రాబ్లం ఉండదు, ఓకే, చూడ్డానికి మీరు షర్ట్ ఇప్పినప్పుడు బయటికి తీసినప్పుడు మాత్రమే మీకు వికారం కనబడుతుంది. దాన్ని మీకు ఏం ఇబ్బంది అనుకుంటే బయట వాళ్ళకి ఇబ్బందా మీకు ఇబ్బంది అనేది మీరు నిర్ణయించుకోవాలి, అంతే తప్ప దానివల్ల ఎటువంటి ప్రాబ్లం రాదు. Bariatric surgery is hundred percent safe and it is required. నమ్మి మీరు చేయించుకుంటే నిజంగా మీకు సెకండ్ లైఫ్ ఉంటుంది. Always bariatric surgery is a second life. ఎందుకు సెకండ్ లైఫ్ అంటున్నా అంటే మీరు ప్రపంచాన్ని చూసే విధానం, ప్రపంచం మిమ్మల్ని చూసే విధానం, మీ యాక్టివ్నెస్ కావచ్చు, మీరు చేసే పని విధానం కావచ్చు, మీలో ఉండే వ్యాధులు కావచ్చు, అన్నీ పోవడం వల్ల మీకు ఓవరాల్ పాజిటివ్ యాటిట్యూడ్ వచ్చి మీ అవుట్కమే డిఫరెంట్ లుక్ ఉంటుంది, అవుట్కమే డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి bariatric surgery is is the best surgery for obese people and who are all suffering.
ఈ ఇప్పుడు ఒకవేళ ఒబేస్ కాకుండా ఫిఫ్టీ ఫైవ్ ఉండాలి అనుకున్నాం అనుకోండి, మనం సిక్స్టీ ఫైవ్ దాకా వెళ్ళిపోయాం, తగ్గలేకపోతున్నాం, ఆ టైంలో మనం చేయించుకోవాలంటే చేయించేసుకోవచ్చు.
అదే నువ్వు సిక్స్టీ ఫైవ్కి వెళ్ళినా సెవెంటీకి వెళ్ళినా కాదు, ఎంత హైట్కి వెళ్ళినావు, నీ హైట్ ఎంత, హైట్ ఎంత అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నువ్వు వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉన్నావు అనుకో, ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ పోయినా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే నీకు highest limit is sixty five, అంతకు దాటొద్దు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
బట్ సిక్స్టీ టు సిక్స్టీ దగ్గర ఉంటే మంచిది.
ఉమ్.
ఇప్పుడు my height is one seventy five centimeter, I always keep it my seventy kgs దగ్గర ఉంటుంది, అది ఐడియల్ వెయిట్.
um. ఓకే. సో సో ఈ బ్యారియాట్రిక్ సర్జరీ ఎంత బెస్ట్ అని చెప్తున్నారు కదా సార్, కానీ ఎంత అఫోర్డబుల్ అనేది కూడా ఇంపార్టెంట్.
అఫోర్డబిలిటీ, ఇప్పుడు అఫోర్డబిలిటీ అనేది మనీ టర్మ్స్లో మాట్లాడుకోవడం అంటే నేను నా దగ్గర ఉన్న సినారియో చెప్తున్నాను.
ఉమ్.
మేము around two point five to three ల్యాక్స్లో bariatric surgery చేస్తాం.
ఉమ్.
ఒకటేంటమ్మా, నీకు ఒబెసిటీ వచ్చి బీపీ షుగర్లు తెచ్చుకొని కాళ్ళు పుండ్లు పడిపోయి నడవలేని పరిస్థితిలో వాని వీని సహాయం తీసుకొని వాటికి మందులకు పోసి జీవితంలో బతికినా ఏదో చస్తూ బతకడం కంటే ఇప్పుడున్న ప్రపంచంలో మూడు లక్షలు అనేది నిజంగా ఖర్చు కాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే rest of the thirty five forty years of happy life ఉంటుంది. కాబట్టి ఆ ఖర్చు అనేది అసలు ఖర్చే కాదు.